విచ్చేసిన మీడియా సోదరులందరికీ నమస్కారం. మా నటీనటులకి కనిపించే దేవుళ్ళు ప్రేక్షకులు, ప్రజలే ప్రత్యక్ష దైవాలు మాకు. ఎందుకంటే వాళ్ళందరూ ఆదరణ ఆశీర్వాదం లేకపోతే నటులుగా నిర్మాతలుగా మేము ఉండం. Kannappa పెద్ద విజయాన్ని సాధించింది, సాధిస్తుంది, ఇంకా మంచి కలెక్షన్స్ వస్తున్నాయి అంటున్నారు. ఇదంతా కేవలం శివలీలే. This is purely purely శివలీలే. There's nothing, it's a very very emotional journey నాకు ఇది. అందరికీ thanks, especially ఆడియన్స్కి thanks చెప్పాలి. మిగతా అంతా నేను సక్సెస్ మీట్లో మాట్లాడతాను. Thank you very much.
విలన్గా ఉన్నప్పటి నుంచి నన్ను ప్రేమించే వ్యక్తులు ఈ రోజుకి ఒక హీరో చేసినా విలన్ చేసినా ఆ అభిమానులకి ముఖ్యంగా ఎంత రుణపడి ఉన్నానంటే నా వంతు నేను ఏం చేస్తున్నదని ఆ అభిమానులకు తెలుసు. వాళ్ళు ఈ రోజుకి బ్యానర్లు కట్టుకుంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత విజయం వచ్చిందని వాళ్ళు ఫోన్లు చేస్తూ వాళ్ళు మాట్లాడుతున్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం. నేనేం మాట్లాడాలి? ఈ సినిమాలో నటించినటువంటి నటీనటులు అందరూ మా బావ దగ్గర నుంచి prabhas, ప్రతి నటీనటులకు కాఫీ ఇచ్చే కుర్రవాడి దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి, నా దర్శకుడికి, ఎవ్రీబడి, ఒక్కరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క రచయితలకి, డైరెక్టర్ ఆఫ్ ఫోటోగ్రఫీ, ప్రతి ఒక్కరికి, అందరూ చిన్నవాడు కాబట్టి నాకు కూడా అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. ఏ భగవంతుడి వరాన నా తల్లిదండ్రులను ఆశీర్వదించి నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రులు, ఆ పరమేశ్వరుడే ఈ సినిమా తీయమని ఆజ్ఞాపించాడేమో, లేకపోతే నేనెంత ఎంత నేను మనం ఎంత. కాబట్టి ఇది పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ నాకు ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భగవంతుడికి, ఆదరిస్తున్నటువంటి ప్రేక్షకులకి ఎప్పటికీ ఎప్పటికీ ఆ ప్రజల ఆశీస్సులు నాకు ఉండాలని, నా కుటుంబానికి ఉండాలని, ఆ సర్వేశ్వరుడి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని హృదయపూర్వకంగా ప్రార్థిస్తూ, పేరు పేరు చెప్పాలంటే ఈశ్వరుడి డైరెక్టర్, ప్రతి ఒక్కరికి జర్నలిస్ట్ సోదరులారా, మీ అందరి ప్రోత్సాహం ఉండబట్టి ముందుకు నడుస్తున్నాం. మావి నిజాలు చూపించండి, ఆ భగవంతుడు మీ అందరికీ ఆశీస్సులు అందజేస్తాడు. మీ ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, Vinay, if there is no Vinay, there is no Kannappa. Yes, everywhere everywhere. ఈరోజు ఈ ఉత్సాహంగా నేను రావడానికి కారణం నా తోటి నటీనటులు. పేరు పేరున అందరికీ హృదయపూర్వక అభినందన తెలుపుతూ thank you very much. If we both act as a villain, I will get the good marks. I love villain character. I started my character as a villain in the movies, not outside. But I love you. You're a wonderful person. Thank you.